Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో మనం స్కానింగ్కి వెళ్ళే ముందు ఎలాంటి జాగ్రత్తలు అనేవి పాటిస్తే సో స్కానింగ్లో మన బేబీ యొక్క అవయవాలు అనేవి క్లియర్గా కనబడతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
సో
ప్రెగ్నెన్సీ టైంలో మనం స్కానింగ్స్ చేసుకుంటాం కదా, సో స్కానింగ్ చేసుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకుంటే కడుపులో బేబీ యొక్క అవయవాలు మనకి క్లియర్గా కనపడతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎప్పుడూ కూడా స్కానింగ్కి వెళ్ళే ముందు మంచిగా తిని వెళ్ళండి, వాటర్ ఎక్కువ తాగి వెళ్ళండి. సో ఎందుకంటే మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నారు కాబట్టి సో నీరసం అనేది చాలా ఎక్కువగా వస్తుంది, కొంచెం ఓపిక అనేది ఉండాలి కాబట్టి డెఫినెట్లీ ఫుడ్ అనేది తీసుకొని వెళ్ళాలి. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు డాక్టర్స్ది స్కానింగ్ రాస్తారు కదా, సో స్కానింగ్కి వెళ్ళే ముందు ఒక వన్ అవర్ ముందు నుంచి మీరు వాటర్ అనేది చాలా ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో వాటర్ ఎక్కువగా తాగడం వల్ల ఏంటంటే స్కానింగ్కి వెళ్ళినప్పుడు మీ కడుపులో బేబీ అనేది చాలా క్లియర్గా కనబడుతుంది, ప్రతి అవయవం కూడా చాలా క్లియర్గా మీకు కనబడుతుంది అన్నమాట. అందుకనే మీరు స్కానింగ్కి వెళ్ళేటప్పుడు వాటర్ అయితే ఎక్కువగా తాగాలి. ఈ విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగితేనే బేబీ యొక్క ప్రతి అవయవం అనేది మంచిగా క్లియర్గా కనబడి డాక్టర్స్ కూడా మనకి క్లియర్గా మనకు రిపోర్ట్లో మెన్షన్ చేసి ఇస్తారన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే బేబీ అవయవం అనేది సరిగ్గా కనబడినప్పుడు మళ్ళీ మళ్ళీ స్కానింగ్ రాస్తూ ఉంటారన్నమాట. సో అందుకని చిన్న టిప్ అయితే యూజ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much.